No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్ట మరియు రిచివాటం కలిగిన 5 పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. 5 కూడా ఫుల్ డబల్ బాడీలు, హెవీ సైజులు, చాలా బాగున్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కక్కెర పూల, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కక్కెర పూలగా చెప్తున్నారు. 2.5 కేజీల బరువు, కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కొప్పు కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు. పెట్ట అయితే మంచి డబల్ బాడీ, చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండో పెట్ట వచ్చేసి నల్లకట్టు రసంగి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి. సైజ్ చూసుకున్నట్లయితే 20 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు. దీని యొక్క గుడ్ల వివరాలు చూసుకున్నట్లయితే 2 సార్లు కంప్లీట్ చేసిందని చెప్తున్నారండి. 2 టైమ్స్ అయితే కంప్లీట్ చేసిందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. మంచి size, heavy size, double body, చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పెట్ట యొక్క వాటం చూసుకున్నట్లయితే ఫుల్ రిచ్ వాటం, తోక సజ్జులో ఉందని చెప్పి క్లియర్గా మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మూడో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఎర్ర కక్కెర, full double body, heavy size, పెట్ట అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎర్ర కక్కెర సైజు 20 కంగళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట కూడా 2 సార్లు కంప్లీట్ చేసిందని చెప్తున్నారండి. 2 టైమ్స్ గుడ్లు పెట్టడం కంప్లీట్ చేసిందని చెప్తున్నారు. మూడోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మరో 2 పెట్టలకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి, 20 అంగళాల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి 3 కేజీలు అండి. అలాగే 3 సార్లు గుడ్లు పెట్టింది, నాలుగోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీనికైతే ఒక కన్ను లేదని చెప్తున్నారండి. కానీ పెట్ట మాత్రం టాప్ క్వాలిటీలో అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఒక కన్ను లేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేతువ, కొప్పు కలిగిన కన్నెపెట్ట సేతువ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొప్పు కలిగిన కన్నెపెట్ట సేతువ. సైజు 20 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు. అలాగే కన్నెపెట్టగా చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి సిద్ధమవుతుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి బ్రదర్ సాయి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మొత్తం బల్క్ సేల్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పెట్టలు బల్క్గా చెప్పడం జరిగింది. 5 పెట్టలు బల్క్గా 20,000 రూపాయలు చెప్తున్నారండి. విడివిడిగా అయితే ఇవ్వలేమని చెప్పి చెప్పడం జరిగింది. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి, ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ పేరు వచ్చేసి సాయి గారు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.